O G trailer release అయింది. ఓ రేంజ్లో ఉందని టాక్ వచ్చింది. గ్యాంగ్స్టర్ లుక్లో పవన్ కళ్యాణ్ అదరగొట్టేశాడు. పవన్ నుండి ఫ్యాన్స్ ఏమి కోరుకుంటున్నారో అవన్నీ ఈ సినిమాలో ఉండేలా ఉన్నాయని చెప్పొచ్చు. ఓజాస్ గంభీరాగా పవన్ కళ్యాణ్ చెలరేగిపోయాడు. అయితే ట్రైలర్ మధ్యలో పవన్ కళ్యాణ్ను వైఫ్ కణమణి పాత్ర పోషించిన ప్రియాంక అరుల్ మోహన్ పవన్ను ఒక ప్రశ్న వేస్తుంది. అది అందరినీ ఆకర్షించింది. ఆ ప్రశ్న ఏమిటి, దానికి సమాధానం ఏమిటి? పవన్ ఫ్యాన్స్ గురించి తెలిసిందే కదా, ఆవులిస్తే పేగులు లెక్క పెట్టేంత ఫాస్ట్. అదేంటో డీకోడ్ చేసేసి ఆన్సర్ను సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. ఇందుకీ అదేంటంటే, కణ్మణి ఓజాస్ గంభీరను నీ చేతి మీద ఉన్న టాటూకు అర్థం ఏంటని. కట్ చేస్తే బాంబేలో పవన్ కళ్యాణ్ ఫ్లాష్ బ్యాక్ సీన్లు చకచక ప్లే అవుతాయి. అయితే టాటూకు అర్థం ఏంటనేది పవన్ హీరోయిన్ ప్రియాంకకు చెప్పాడో లేదో తెలియదు, కానీ పవన్ ఫ్యాన్స్ మాత్రం ఆల్రెడీ డీకోడ్ చేసేశారు. ప్రామిస్, స్ట్రెంగ్త్, పవర్, ఫైర్ ఈ అర్థాలు వారు చెప్తున్నారు. అలాగే ఈ టాటూను ఏ ఏ హెల్త్తో డీకోడ్ చేస్తే కూడా ఇంచుమించు అదే అర్థం వస్తుంది. దీనిని బట్టి పవన్ ఏదో ప్రామిస్ చేసి బాంబేకు దూరమైపోతాడా, అతనిలో ఫైర్ను, శక్తిని దాచిపెట్టి పెళ్లి చేసుకుని పిల్లలతో ఒక సాధారణ జీవితం గడుపుతాడా అనేది సినిమా చూస్తే గానీ తెలియదు. అయితే అదే టైంలో అతని మాస్టర్ చేతిలో ఒక కటానా కత్తిని పట్టుకున్నప్పుడు అతని ఫింగర్స్ మీద కొన్ని టాటూలుంటాయి. అంటే ఆ టాటూలకు పవన్కు ఏదో లింక్ ఉందని అర్థమవుతుంది. వెంటనే ఒక వాయిస్లో పవన్ను కలవాలని కొందరు, చూడాలని మరికొందరు, చంపాలని అందరూ ఎదురు చూస్తున్నారు అనే డైలాగ్ రావడంతో కట్ చేస్తే బాంబే వస్తున్న తలలు జాగ్రత్త అనే పవర్ఫుల్ డైలాగ్ పవన్ చెప్తూ ఉంటాడు. ఇవన్నీ చూస్తే పవన్ బాంబేకు దూరంగా జపాన్ లాంటి దేశంలో ఉంటాడని అర్థమవుతుంది. దానికి తగ్గట్టు పవన్ ఉండే ఇల్లు కూడా వుడెన్ హౌస్ కావడం గమనార్హం. అవి జపాన్లో ఎక్కువగా ఉంటాయి. ఇక పవన్ చేతి మీద ఉండే స్నేక్ టాటూకు కూడా ఒక మీనింగ్ ఉంది. జపాన్లో పాముని రక్షణ, అదృష్టానికి ప్రతీకగా చూస్తారు. జపాన్ ట్రెడిషనల్ టాటూ ఆర్ట్లో పాము అనేది చెడు శక్తుల నుండి కాపాడే శుభ ప్రతీకం. అంతేకాదు, పాములు కుబుసం విడుస్తాయి కాబట్టి అది కొత్త జీవితాన్ని సూచిస్తాయి. అంటే పవన్ పాత జీవితాన్ని వదిలి కొత్త జీవితాన్ని మొదలు పెట్టడం అనేది సింబాలిక్గా కూడా ఈ టాటూతో చెప్పారు. ఇదే పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాలో టాటూలకు అర్థం. ఇదే కాకుండా పవన్ యాకుజా అనే గ్యాంగ్ సభ్యుడేమో అనే ఊహాగానాలు కూడా ఉన్నాయి. ఫైర్ స్ట్రోమ్ సాంగ్లో ఆ ప్రస్తావన వచ్చింది. వాళ్ళు కూడా స్నేక్ టాటూలు వేసుకుంటారు, కానీ అవి ఫుల్ బాడీ టాటూలు. మరి తెలుగు సినిమా కోసం సినిమాటిక్ లిబర్టీతో ఆ టాటూను ఏమైనా చిన్నగా వేశారేమో చూడాలి. అయితే ట్రైలర్ను చూస్తే మనకు అర్థమయ్యే స్టోరీ కంటే ఎక్కువే సినిమాలో ఉండొచ్చు అనేది ఈ హింట్స్ను బట్టి అర్థం చేసుకోవచ్చు. సో పవన్ కళ్యాణ్ టాటూలేంటో, వాటి వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలియాలంటే మాత్రం సెప్టెంబర్ ఇరవై ఐదు వరకు వేచి చూడాల్సిందే.